Hi hello welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో ముచ్చట ఏంటంటే, ఈ వీడియో ఫ్రైడే రోజు వ్లాగ్ అన్నమాట. అంటే వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అన్నమాట. ఎర్లీ మార్నింగే త్రీ ఫార్టీకి అట్లా లేసాను. ఎందుకంటే మా వారికి డ్యూటీ ఉండే, అందుకని అంత మార్నింగ్ లేసాను. అంత మార్నింగ్ లేస్తేనే వర్క్ అవుతుంది, లేకపోతే లేట్ అవుతుంది. సో ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని గడపలన్నిటికీ ముగ్గులు పెట్టాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిందన్నమాట, ఎందుకంటే అంత ఎర్లీ మార్నింగ్ వీళ్ళు ఇంకా లేవలేదు. సో ఇంకా లేస్ అయితే నేను ప్రసాదాలన్నీ చేసుకునేసరికి వాళ్ళు లేస్తారులే అని చెప్పేసి ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయ్యి అమ్మవారికి ప్రసాదాలు అయితే చేశాను. ఎవ్రీ ఇయర్ నేను కంపల్సరీ ఒక ఫైవ్ అయినా చేస్తాను. పూర్ణం బూరెలు, పులిహోర, సీరా, సేమ్యా అట్లా చేస్తాను. ఈసారి ఒక ఫోరే చేశాను. ఇంకా ఫ్రూట్స్ పెట్టాను అన్నమాట. సో ఇంకా నాకు చాలా ఇష్టం ఇట్లా అమ్మవారికి ఇన్ని ప్రసాదాలు చేయడం అంటే చాలా ఇష్టం. ఇబ్బందిగా ఉన్నా ఎంత టైం పట్టినా కూడా అట్లా చేస్తూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మవారి కోసం కష్టపడితే తప్పేమున్నది చెప్పండి. ఇంకా చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారి దగ్గర మంచిగా ఫ్లవర్స్ అన్నీ పెట్టేసిన. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా పిల్లలు కూడా లేచి ఫ్రెష్ అప్ అయ్యిళ్ళు. నేను ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారి టెంపుల్లో అమ్మవారికి వాయనం ఇచ్చేదాన్ని. ఎవ్రీ ఇయర్ అమ్మవారికి అట్లా చీర గాజులు అక్కడే సమర్పించేదాన్ని. కానీ ఈసారి నేను ఫస్ట్ టైం ఇంట్లోనే పెట్టుకున్నాను. అమ్మవారికి ఇంట్లోనే వాయనం ఇచ్చాను అన్నమాట. ఎందుకంటే మా ఇంట్లో ఇద్దరు మహాలక్ష్మిలు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వాలి కాబట్టి వాళ్ళని కూడా ఫ్రెష్ అప్ చేసి వాళ్ళకు వాయనం ఇచ్చాను నేను. సో నేను ఎప్పుడైనా కూడా టెంపుల్లో ఇచ్చేదాన్ని, కానీ నాకు ఎందుకో ఇక్కడ నాకు ఇంట్లోనే అమ్మవారికి ఇవ్వాలనిపించింది. ఎలాగైతే ఏముంది, అమ్మవారికి అయితే వాయనం ముట్టింది కదా అనుకున్నాను. మంచిగా అమ్మవారికి చీర గాజులు అన్నీ సమర్పించాను. ఇంకా ఇంట్లో పూజ చేసుకున్నాక మంచిగా అనిపించింది నాకు ఆ రోజు. ఇంకా చాలామంది వాయనానికి పిలిచారు, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందన్నమాట. ఇంకా ఇంట్లో పూజ చేసుకొని కొబ్బరికాయలు అయితే కొట్టేసినాం, అన్ని దేవుళ్ళకి కొట్టేసిన. పూ వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోలేదు, కానీ ఇంట్లో పూజ మాత్రం చేసుకుంటానన్నమాట. చూడాలి ఇంకా అమ్మవారి దయ, ఆమె ఎట్లా నడిపిస్తే అట్లనే మనం నడవడం అంతే. వరలక్ష్మి వ్రతం అంత పెద్దగా ఎప్పుడు చేసుకోలేదు, కానీ ఇంట్లోనే ఇలా చిన్నగా అమ్మవారి ఫోటో పెట్టేసి స్తోత్రం జరుపుకుంటాను అండ్ అష్టోత్తరం చదువుకుంటాను, అట్లా అన్నీ చేసుకుంటాను. కానీ వ్రతం అయితే ఎప్పుడు చేసుకోలేదన్నమాట. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా ఆయన కొబ్బరికాయ కొట్టిండు. కొట్టిన తర్వాత ఇంక అందరం కలిసి టెంపుల్కి అయితే ఎవ్రీ ఇయర్ వెళ్తాము, ఈ ఇయర్ అని కాదు. ప్రతి వరలక్ష్మి వ్రతం రోజు ఫ్రైడే రోజు కంపల్సరీ వెళ్తాం. ఆ అమ్మవారి అనుగ్రహం నా మీద కంపల్సరీ ఉంటుంది. ఎందుకు అని అంటే ఎవ్రీ ఇయర్ నాకు వరలక్ష్మి వ్రతం మంచిగా అనిపిస్తుంది. ఆ రోజు ఎంత టైం అయినా ఉన్నా లేకపోయినా కంపల్సరీ నేను అమ్మవారి దర్శనం అయితే కంపల్సరీ చేసుకుంటాను. ఇంకా ఆ రోజు మంచిగా అనిపించింది. మీరు ప్రీవియస్ వీడియోలో చూసారు కదా, నేను అమ్మవారిని రెడీ చేశాను కదా. నేను ఫస్ట్ టైం అలా అమ్మవారికి చీర కట్టాను ఇంటి దగ్గర అక్కకి. మంచిగా అనిపించింది, ఇట్లా గూస్ బంప్స్ వచ్చినాయి అమ్మవారిని రెడీ చేస్తూ ఉంటే, ఎంత అందంగా రెడీ చేశాను నేనేనా అని చెప్పేసి. సో అట్లా నా చేతుల మీదుగా రెడీ చేయించుకున్నది అక్క అమ్మ అనుకున్నా నేను. తర్వాత ఇంకా నా పిల్లలకి మంచిగా పసుపు రాసి పసుపు బొట్టిచ్చి వాళ్ళకి కూడా వాయనం ఇచ్చాను. మంచిగా అనిపించింది వాళ్ళకి వాయనం ఇస్తే, ఎందుకంటే వాళ్ళు మహాలక్ష్ములే కదా మా ఇంట్లో. నా పిల్లలకైతే అన్నీ తెలుసు, అసలు నేను చెప్పనవసరం లేదు, ప్రతిదీ వాళ్ళకి అన్నీ తెలుసు. ఇప్పటి పిల్లలకి తెలియదు కదా అసలు ఎట్లా ఏంది అనేది, కానీ వీళ్ళకి అన్నీ నేర్పిస్తున్నా నేను. ఎందుకంటే ఆడపిల్లలు కదా, బయట వాళ్ళతో మాటలు పడద్దు, వీళ్ళకి ఏం తెలుసు పిల్లలకి అన్నట్టుగా నేను అన్నీ నేర్పిస్తాను పిల్లలకైతే. సో తర్వాత ఇంకా మా ఆయన ఆశీర్వాదం కూడా తీసుకున్నాను నేను. ఎవ్రీ ఫ్రైడే తీసుకున్నాను శ్రావణంలోనైతే. నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళాము. నేను ఎవ్రీ ఇయర్ టెంపుల్కి వెళ్ళేదాన్ని, తులసిమాల కూడా తీసుకెళ్ళేదాన్ని, కానీ ఈసారి మిస్ అయింది. తులసిమాల ముందు రోజు వర్క్ ఉండడం వల్ల నేను మాల కట్టలేకపోయినా. నా చేతుల మీదుగా తులసిమాల కట్టి మరీ అమ్మవారి మెడలో వేసేవాడిని, కానీ ఈసారి మిస్ అయిందన్నమాట. కానీ ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత నేను ఇక్కడ అమ్మవారి దగ్గర నిమ్మకాయ దీపం పెట్టాను. సో నేను ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా పిండి దీపం అన్నా నిమ్మకాయ దీపం అన్నా కంపల్సరీ పెడతాను, ఎందుకంటే అట్లా మనం మొక్కుకున్నవన్నీ నెరవేరుతాయి అన్నట్టు. అమ్మవారి అనుగ్రహం ఉంటే మనం ఏది కోరుకున్నా కూడా జరుగుతుందండి, అది కంపల్సరీ. ఆమె అనుగ్రహం మన మీద ఉండాలి కంపల్సరీ. అయితే నేను ఎప్పుడైనా కూడా ఐదు పెట్టేదాన్ని. మా బుడ్డది ఏం చేసిందంటే నిమ్మకాయ తీసుకొని దాచిపెట్టుకున్నది, నాకు తెలియదు కదా అసలు. నేను మూడే తెచ్చిన, ఐదు తెచ్చిన, కానీ రెండు తీసుకున్నది. ఇంకా నేను నాకు దొరకలేదు అక్కడ, అందుకని చెప్పి ఇంకా నేను మూడే పెట్టేసిన. ఇంకా నిమ్మకాయకి అట్లా పసుబొట్టు పెట్టేసి నెయ్యితోని దీపం అయితే పెట్టించేసిన. ఎవ్రీ ఇయర్ నేను కంపల్సరీ పెట్టేస్తాను, నాకు ఇష్టం అట్లా.
మీలో ఎంతమంది పూజ చేసుకున్నారు, ఎలా చేసుకున్నారు? అందరికీ మంచి జరగాలి ఈ ఇయర్ నుండి, అమ్మవారి దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మనం ఎట్లా చేసుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహం అయితే కంపల్సరీ ఉండాలండి. మనం చిన్నగా చేసుకున్నామా పెద్దగా చేసుకున్నామా అన్నది కాదు పూజ, మంచిగా తృప్తిగా మొక్కుకున్నామా లేదా అన్నదే ఇంపార్టెంట్. సో ఆ తర్వాత ఇంకా పూజ అయిపోయిన తర్వాత అది దర్శనం అయితే చేసుకున్నాం మంచిగా. ఆ రోజు మస్తు మంది ఉండే టెంపుల్లోనైతే. ఇక్కడ కూడా మంచిగా అమ్మవారికి మొక్కి మంచిగా కొబ్బరికాయ కొట్టినాం. చాలామంది ఉంటారు ఇప్పుడు ఈ టైంలో, శ్రావణంలోనైతే అసలు టెంపుల్స్లలో కొంచెం కూడా ఇట్లా కాలు సందు పెట్టడానికి కూడా లేదు, అంతమంది ఉన్నారు. ఇక్కడ మంచిగా అమ్మవారి టెంపుల్లో పసుపు కుంకుమ పెడతారు, మంచిగా పెట్టుకోవచ్చు, మంచిగా అనిపిస్తుంది అక్కడ, ఆ వైపే వేరుంటుంది. సో ఇంకా అంతా అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం అయితే చేయించుకున్నాం, అర్చన చేయించుకున్నాము. ఇంకా అయ్యగారు అక్కడ ప్రసాదం ఇచ్చిండు అన్నట్టు శనగలు, అమ్మవారికి ఇష్టం కాబట్టి శనగలు కంపల్సరీ శనగల ప్రసాదం అయితే పెడతారు. అయితే మా బుడ్డది చిన్నది ఇంతవరకు ఎప్పుడు శనగలు తినలేదు ఇక్కడ, కానీ ఫస్ట్ టైం ఈరోజు నాకు శనగలు కావాలి అని చెప్పేసి ఇక్కడ మస్తు అల్లరి చేసింది, ఏడిచింది, నాకు శనగలు కావాలి అని చెప్తే ఫస్ట్ ప్రసాదం పెట్టిండు, మళ్ళీ తిన్నది. తర్వాత నాకు కావాలి అని చెప్పేసి అన్నాక మళ్ళీ లైన్లో పోయి నిల్చొని మళ్ళీ ప్రసాదం తెచ్చుకొని మళ్ళీ తిన్నది. అసలు ఎప్పుడు అట్లా ఏడవలేదు అనిపించింది, అమ్మవారు తింటుందిలే ఇంకా అనుకున్నా. సరే అది తృప్తిగా తిన్నది, అది చాలు అని అనుకున్నాం మేము. అది ఎప్పుడు శనగలు తినలేదు, కానీ ఫస్ట్ టైం తిన్నదన్నమాట శనగలు. సో ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. Bye friends.